ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసు కదా. ఏఐ వల్ల మనకు కొన్ని ఏరియాలో పనికి రాకున్నా కూడా కొన్ని ఏరియాలు మాత్రం పనికి వస్తుంది. ఎందుకంటే ఇది మన స్టమక్లో ఉండేటువంటి, కడుపులో ఉండేటువంటి క్యాన్సర్ను ఈ ఇన్స్ట్రుమెంట్ కొత్తగా తయారు చేసినారు. ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఒకవేళ కడుపులో కానీ ఏదైనా క్యాన్సర్ అట్లా డెవలప్ అవుతుంటే దాంతో కనుక్కోవడానికి అవకాశం వచ్చేసింది. సో క్యాన్సరు బాడీలో ఈ కనుక్కోవడానికి ఈ పరికరము ఎంతో సహాయపడుతుంది అన్నమాట. సో ఇట్లాంటివి ఏఐ వల్ల వేరే ఫీల్డ్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా, అయితే ఆ హెల్త్ ఫీల్డ్లో మాత్రం మ్యాక్సిమము ఏఐ అనేది అది బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ డిసీజెస్ ఏంటివి, ఇంకా ఫ్యూచర్లో వచ్చే డిసీజెస్ కూడా ఏంటివి అనేది కూడా అది చెప్తుందంట. అన్ని విధాలుగా మనుషులకైతే హెల్ప్ అవ్వడానికి అవకాశం ఉంది.